జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ కమిటీకి నూతనంగా నియామకమైన ఇల్లంతకుంట మండల లక్ష్మాజిపల్లి గ్రామానికి చెందిన ఉప్పల శ్రీనివాసరెడ్డి హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జిని గజమాలతో సత్కరించి శాల్వాతో సన్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రణవ్ బాబు మాట్లాడుతూ రైతులకు అందుబాటులో ఉంటూ రైతు సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేయాలన్నారు. రైతు సంక్షేమ లక్ష్యంగా పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీ పథకాలను గ్రామ గ్రామాన ప్రజలకు తీసుకువెళ్లాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఇంగిలి రామారావు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గుడిసాల పరమేశ్వర్, సింగిరెడ్డి గోపాల్ రెడ్డి, ముడతల మల్లేష్, ఎడ్ల కిషన్ రెడ్డి, ఉప్పల అమరేందర్ రెడ్డి, మాజీ కోఆప్షన్ సభ్యులు ఎండి లాల్ తదితరులు పాల్గొన్నారు. మాలల సింహగర్జన సభను విజయవంతం చేయాలని ఉస్మానియా విద్యార్థి నాయకుడు రాహుల్ అన్నారు. తెలంగాణ విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో డిసెంబర్ ఒకటిన హైదరాబాద్లోని పరేడ్ గ్రౌండ్స్లో జరిగే మాలల సింహగర్జన సభను విజయవంతం చేయాలని నాయకులు రాహుల్, శీలం రాజు పేర్కొన్నారు. ఈ సందర్భంగా జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో మాలల సింహగర్జన పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణలో మాలల అధిక సంఖ్యలో ఉన్నప్పటికీ తక్కువగా ఉన్నారని చూపెడుతూ ఎస్సీ వర్గీకరణ పేరిట తమకు అన్యాయం చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారని, అలాగే రిజర్వేషన్లలో సముచిత స్థానం ఇవ్వాలని కోరుతూ హైదరాబాద్లో నిర్వహించే సభకు మాల కులస్తులు అందరూ అధిక సంఖ్యలో తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గూడపు సారంగపాణి, కోడిగూటి మొగలయ్యతో పాటు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై జై భీమ్.
డిసెంబర్ ఒకటిన హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో మాలల సింహగర్జన జరుగుతుంది. ఈ ఈ ఈ మాలల సింహగర్జనకు హుజురాబాద్ నియోజకవర్గంలోని నా మాల కుల బాంధవులందరూ ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా మన అందరం ఐక్యం కావాల్సిన అవసరం ఉంది కాబట్టి మీ వంతు బాధ్యతగా ఇంటింటికి ప్రతి ఒక్కరు బయలుదేరి ఈ హుజురా హైదరాబాద్లో జరిగే పరేడ్ గ్రౌండ్లో జరిగే ఈ మన మాల సింహ గర్జనని విజయవంతం చేయాల్సిందిగా హుజురాబాద్ నియోజకవర్గ నా మాల కుల బాంధవులందరినీ వేడుకుంటూ చెప్తున్నా. ఇంకొకటి కూడా ఏంటంటే, మనము ఎగ్జాంపుల్ ఒక వెయ్యి మంది ఉంటే ఒక వంద మంది సంఖ్యను తక్కువ, తొమ్మిది వందల మందిని తీసేసి వంద మంది ఉన్నారు అనే సంఖ్యను చూపిస్తున్నారు. మనకు రిజర్వేషన్ల మీద రిజర్వేషన్లని కోల్పోతున్నాము. మనకు జరిగే అన్యాయాల మీద రేపు హైదరాబాద్లో జరిగే మీటింగ్లో వాటి మీద సింహగర్జన ఉంది కాబట్టి తప్పకుండా హుజురాబాద్ నియోజకవర్గం నుంచి నా మాలకుల బాంధవులు ప్రతి ఒక్కరు వచ్చి.
తెలంగాణ విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో డిసెంబర్ ఒకటిన పరేడ్ గ్రౌండ్స్లో జరగబోయే మాలల సింహగర్జన పోస్టర్ ఆవిష్కరణ ఈరోజు జమ్మికుంట పట్టణంలోని డిగ్రీ కాలేజ్ ఆవరణలో చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలోని నా మాల కుటుంబ సభ్యులారా, మీకు ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా నేను వేడుకునేది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో మాలల సంఖ్య అతి తక్కువగా ఉన్నదాన్ని క్లెయిమ్ చేస్తూ మా ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి మాలలను ఇబ్బంది పెట్టే ప్రయత్నంలో ఉన్నారు. కనుక తెలంగాణలో సెకండ్ లార్జెస్ట్ కమ్యూనిటీగా ఉన్న మాలలను అతి తక్కువ చూపెట్టే ప్రయత్నంలో భాగంగా ఇది జరుగుతూ ఉన్నది. కనుక డిసెంబర్ ఒకటిన జరగబోయే మాలల సింహగర్జన ప్రోగ్రాంలో మాల మరియు మాల ఉపకులాల చెందిన మన కుటుంబ సభ్యులందరూ తరలి వెళ్ళి హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఇంటింటి నుంచి సర్ది కట్టుకొని ఆ ప్రోగ్రాంకి వచ్చి విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నా.